ప్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనం. నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మనం ఆశ్రయి దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మేలు చాలా గొప్పగా ఉన్నాయంట. చాలాసార్లు మనం కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు దేవుని ఆశ్రయించడం మానేస్తాము, మనుషుల్ని ఆశ్రయిస్తాం. కానీ వారు మనతో ఎప్పటికీ ఉండరండి. వారు మనకి ఎప్పటికీ సహాయం చేయలేరు. వారికి కలుగుతున్న ప్రతికూల పరిస్థితిని బట్టి వారికి మనకు సహాయం చేయలేరా, లేదంటే సహాయం చేసే మనసు లేక సహాయం చేయలేరా? ఎలాంటి పరిస్థితిలోనైనా మరి వారి మాట తప్పొచ్చు, కానీ దేవుడు మాత్రం మాట తప్పేవాడు కాదండి. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా దేవుని కనుక నువ్వు ఆశ్రయిస్తే దేవుడు దేవుని తన ఆశ్రయించు వారి నిమిత్తం దేవుడు మేలు దాచాడంటండి. నువ్వే మేలు కొరకు ఏ కష్టంలో, శ్రమలో, బాధలో వెళ్తున్నావో, ఏ మేలు నీకు కావాలో దేవుడు ఆ మేలు దేవుడి దగ్గర ఉంది. నువ్వు దేవుని కనుక ఆశ్రయిస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఆ మేలు పొందుకుంటావు. కాబట్టి మనుషులను ఆశ్రయించి దుఃఖపడటం కన్నా దేవుని ఆశ్రయించి దేవుడు నీ కొరకు దాచి ఉంచిన మేలు పొందుకో. అటు రీతిగా దేవుడు మేల చేత నీ హృదయాన్ని తృప్తిపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతరమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరినో ఆశ్రయించి కృంగిపోయారేమో, వారి ఎదురు నుండి సహాయం పొందుకోవట్లేదని. కానీ నీ బిడ్డలు ఏ విషయంలో కృంగిపోయారు గాక, నా దేవుడు నాకు సహాయకుడు, ఎలాంటి స్థితిలోనైనా నా దేవుడు నాకు మేలు చేస్తానని గ్రహించి నీ మీద ఆధారపడి నువ్వు ఇచ్చే మేలు పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.